ఓకే జై.
ఎం Sai Kumar, AISF రాష్ట్ర ఉపాధ్యక్షులు. ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి వైద్య విద్యార్థులందరూ కూడా వాళ్ళు మన రాష్ట్రంలో వారికి నీట్లో క్వాలిఫై అయినప్పటికీ సీట్లు అవకాశాలు పొందలేని సందర్భంలో వాళ్ళు ఇక్కడ మన ఆంధ్ర రాష్ట్రంలో వైద్య విద్యను అభ్యసించాలంటే కొన్ని లక్షలు కాదు కదా, కోట్లు వెచ్చించి ఖర్చు పెట్టి ఇక్కడ వైద్య విద్యను అభ్యసించాల్సినటువంటి విద్యార్థులు వాళ్ళ యొక్క ఇంట్లో పరిస్థితులు బాగోలేకుండా వేరే దేశాలకు వెళితే తక్కువ ఖర్చుతో వాళ్ళు విద్యను అభ్యసించవచ్చు, మనం కూడా డాక్టరేట్ పొందొచ్చు అని చెప్పి అలాంటి విద్యార్థులందరూ కూడా విదేశాలకు వెళ్ళి వాళ్ళ వైద్య విద్యను పూర్తి చేసుకున్నారు. అదేవిధంగా ఆల్ ఇండియా మెడికల్ కౌన్సిల్ ఏదైతే మీరు విదేశాలు వెళ్ళి విద్యను పూర్తి చేసుకున్నారో వాళ్ళందరూ కూడా ఇక్కడికి రాగానే పిఆర్ ఇవ్వాలంటే ఇక్కడ ఆల్ ఇండియా మెడికల్ కౌన్సిల్ ఇక్కడ ఎగ్జామ్ పెడుతుంది. ఆ పరీక్షలో కూడా వాళ్ళేమో ఉత్తీర్ణత అయ్యారు. అయినప్పటికీ మన ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి మెడికల్ కౌన్సిల్ బోర్డు ఏమో మీకు పిఆర్ ఇవ్వనంటది. అదే పద్ధతిలో ఈరోజు ఆల్ ఇండియా మెడికల్ కౌన్సిల్ ఇచ్చినటువంటి గైడ్ లైన్స్ ప్రకారం దేశవ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని రాష్ట్రాల్లో కూడా ప్రతి ఒక్కరు ఎవరైతే విదేశాలకు వెళ్ళి విద్యను పూర్తి చేసుకున్న వారికి అందరూ కూడా ఈరోజు పిఆర్ సర్టిఫికేట్లు ఇచ్చారు. కానీ అదేందో తెలియట్లేదు, అన్ని రాష్ట్రాలు ఒక వింతైతే మన రాష్ట్రంలో మాత్రం ఏదో కొత్తగా పాలసీని డ్రాప్ చేసినట్టుగా లోపల ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ మెడికల్ కౌన్సిల్లో రిజిస్టర్ గారు వ్యవహరిస్తున్నారు. ఇది సరైన పద్ధతి కాదు. ఇంకా తెలియాల్సినటువంటి విషయం ఏమిటంటే ఇలాంటి విద్యార్థులతో పాటు ఎక్కడైనా విద్యార్థుల సమానత్వం చూపించాలి, ప్రతి ఒక్కరిని ఈక్వల్ గా చూడాలి. కొంతమంది వారికి అనుగుణంగా ఉన్న వారికి మాత్రం వాళ్ళకి పిఆర్లు ఇచ్చారు. మరి ఇంతమంది విద్యార్థులకు ఎందుకు ఇవ్వరని చెప్పి కూడా విద్యార్థుల పక్షాన, ప్రతి ఒక్క విద్యార్థుల పక్షాన AISF మేము ప్రశ్నిస్తున్నాం. మీరు చేసేటువంటి లోపల దోపిడీ వ్యవస్థను మాకు తెలియదు అనుకుంటున్నారా? మీరు ఎంతమందికి ఇచ్చారో పిఆర్లు అనేది కూడా మాకే కాదు, ఇక్కడ ఉన్నటువంటి గ్రాడ్యుయేట్స్ అందరికీ కూడా తెలుసు. కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకోండి. మీరు ఏదైతే దాచిపెట్టాలని చూస్తున్నారో ఇప్పటికీ 4-5 సార్లు విద్యార్థులు ఎక్కడైతే ఒక గుడికెళ్ళి గుడి చుట్టూ ప్రదర్శనలు చేస్తారో భక్తులు అదే పద్ధతిలో వస్తున్నారు. ఎన్టీఆర్ ఇక్కడ హెల్త్ యూనివర్సిటీకి వస్తున్నారు. ఇక్కడ ఈ రిజిస్టర్ గారి చుట్టూ ప్రదర్శనలు చేసినట్టే పరిమితం అవుతుంది. కానీ వారి సమస్య ఎక్కడ కూడా పరిష్కారం కాలేదు. రాష్ట్ర ప్రభుత్వం కూడా ఆలోచన చేయాలి. ఈరోజు అది ఇదే ప్రభుత్వం అప్పుడు గతంలో అధికారంలో ఉన్నప్పుడు వారికి విదేశీ విద్య డబ్బులు వాళ్ళకి ఇచ్చి అక్కడ విద్యను అభ్యసించడానికి అవకాశం కల్పించింది. అదే పద్ధతిలో మీరు కూడా వీరికి ఇప్పుడు ఈ సమస్యని పిఆర్ సర్టిఫికేట్ వచ్చే పద్ధతిలో అవకాశం కల్పించని చెప్పి కూడా ఈ సందర్భంగా విద్యార్థుల పక్షాన మేము కోరుతున్నాం.